పల్లెటూళ్ళలో. చదువుపై అంత ఇంట్రెస్ట్ లేక ఆటో నడుపుతూ అప్పుడప్పుడు ఫాల్ సీలింగ్ వర్క్ చేస్తూ ఉంటాను. నాకు తోడు నా దోస్తొకడున్నాడు. వాడి పేరు లక్ష్మణ్. నా తోకలెక్క ఎప్పుడు నాయంటే ఉంటాడు. ఆటో నడుపుతా అన్నాను కదా, ఆ ఆటో వాడిదే, కానీ నడిపేది మాత్రం నేను. ఇలా ఒకరోజు దేవనూర్ అనే ఊళ్ళో ఫాల్ సీలింగ్ వర్క్ ఉంటే ఇద్దరం కలిసి ఆటో తీసుకుని బయలుదేరాం. ఆ ఊరు మా ఊరు నుండి దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మధ్యలో వెళ్లే దారంతా అడవే. అలా ఆ ఊరికి మధ్యాహ్నానికి చేరుకుని వర్క్ స్టార్ట్ చేశాం. సాయంత్రం ఎనిమిది అయ్యేసరికి డెబ్బై శాతం పని పూర్తయిపోయింది. ఇంకొంచెం చేస్తే మొత్తం అయిపోతుంది. కానీ అప్పటికే చీకటి పడడంతో లక్ష్మణ్ ఇంటికి వెళ్ళి రేపొద్దామన్నాడు. రే, ఇంకొంచెమే కదా ఉంది, దీనికి మళ్ళీ రేపెందుకు రావడం, మొత్తం పూర్తి చేసే వెళ్దాం, ఒకవేళ లేటైందనుకో ఇక్కడే ఉందాం సరేనా అని నేనన్నాను. దానికి వాడు ఒప్పుకున్నాడు. ఇక ఆ ఇంట్లో వాళ్ళు అన్నం పెట్టాక తినేసి మిగిలిన పని ఫినిష్ చేశాం. అప్పటికి టైం పదకొండైంది. ఆ ఇంటి వాళ్ళు ఇక్కడే పడుకుని రేపొద్దున్నే వెళ్ళమన్నారు. కానీ నాకు ఉండాలని అనిపించలేదు. ఇక కాళ్ళు చేతులు కడుక్కొని ఆటో స్టార్ట్ చేసి దేవనూరు నుండి మా ఊరికి వెళుతూ ఉన్నాం. మేము వెళ్లే రోడ్డంతా డాంబర్ రోడ్డు, గచ్చులేసి గుంతలు గుంతలుంటుంది. అంతేకాకుండా అడవిలో నుండి ఎప్పుడు ఏ నక్కో ఏ కుందేలో ఆటోకి అడ్డం వస్తుందో తెలియదు. పైగా చలికాలం కావడంతో చలి కూడా విపరీతంగా పెడుతూ ఉంది. ఆ చలి దెబ్బకి నా చేతులు పిడుసుగట్టుకుపోయాయి. ఒళ్ళంతా ఒకటే వణుకు. లక్ష్మణ్ గాడేమో వెనకాల వెచ్చగా చెద్దరు కప్పుకొని కూర్చుండు. అందుకే నేను స్పీడ్గా వెళ్ళలేక మెల్లిగా నడిపిస్తూ ఉన్నా. అప్పుడే మాకు రోడ్డు పక్కకి దాబా కనిపించింది. ఆ ఇంట్లో సరిగ్గా తినలేదని దాబా దగ్గర ఆటో ఆపి చికెన్ బిర్యానీ తీసుకుని తిన్నాం. తిన్నాక బాడీకి కాస్త వెచ్చదనం తగలాలని నాలుగు సిగరెట్లు తీసుకుని రెండక్కడే తాగేసి మిగిలినవి మధ్యలో ఎక్కడైనా ఆపి తాగుదామని అనుకున్నాం. ఇక ఆటోకి స్టార్ట్ చేయగానే లక్ష్మణ్ గాడు కంగారు పడుతూ మేము సిగరెట్ తీసుకున్న పాండబ్బ సైడ్ చూస్తూ ఉన్నాడు. రేయ్ ఏమైందిరా, అక్కడేం చూస్తున్నావు, ఆటో ఎక్కు అని నేనన్నాను. వాడు మెల్లిగా నా దగ్గరకొచ్చి, రే మెహబూబ్, లక్ష్మీనారాయణ చౌరస్తా దాటినాక నీకు చెప్తా, తొందరగా ఆటోతి అని ఆటో ఎక్కి కూసుండు. నేను మిగతా రెండు సిగరెట్లని ఆటో బ్యాగ్లో వేసి ఆ దాబా నుండి పోనిచ్చా. కొంచెం దూరం వెళ్ళాక చౌరస్తా వచ్చింది. అక్కడే పెట్రోల్ బంక్లో డీజిల్ కొట్టించాక లక్ష్మణ్ గాడిని అడిగా, రే ఏదో చెప్తానో ఏందో చెప్పు అని అనగానే, మామా నువ్వు నమ్ముతావో నమ్మవో గిది మాత్రం నిజంరా. ఆ దాబా దగ్గర పాన్ షాప్లో సిగరెట్ తీసుకుని తాగుతూ ఉన్నాం కదా, అప్పుడే నా చెవి దగ్గర బంజారా భాషలో లక్ష్మణ్ తర్కాని ఎక్ సిగరెట్ రాతో దా అని ఒక మొగ గొంతు వినపడింది. పక్కకి చూస్తే ఆడ మనం తప్ప ఎవరూ లేరు. నాకైతే మస్తు భయమైతుందిరా, ఆ గొంతు ఎలా వచ్చిందంటావ్ అని వాడు వణుక్కుంటూ చెప్పగానే, రే ఇప్పటికే చాలా చీకటి పడింది, ఈ టైంలో ఈ రోడ్లో మనుషులు కూడా తిరగరు, ముందే మనం వెళ్లేది కారడవి మధ్యలో, లేనిపోని కథలు చెప్పి ఇంకా భయపెట్టకు, సిగరెట్ వేస్తే ఆ భయం తుర్రుమని పోతుంది అని రెండు సిగరెట్ల కోసం ఆటో బ్యాగ్లో చేయి పెట్టి తీస్తే అక్కడ ఒకటే సిగరెట్ ఉంది. రే లక్ష్మణ్, ఇక్కడ ఒకటే సిగరెట్ ఉందేంది, రెండోది నువ్వుగాని తాగినావా అని వాడిని అడిగాను. నేనెక్కడ తాగినారా, అప్పటి నుండి నేను వెనకాలనే కదా కూసుంది, నువ్వే కదా ముందు కూసున్నావు అని వాడన్నాడు. ఇక్కడే పెట్టిన సిగరెట్ని వాడు తాగకుండా నేను తాగకుండా ఎక్కడికి వెళ్ళినట్టు? సరేక ఉన్నదాంతో షేర్ కొడదామని దాన్నంటించి ఇద్దరం తాగేసి అక్కడి నుండి బయలుదేరాం. సరిగ్గా గూనూరు గేట్ దగ్గరికి రాగానే ఆటో వెనకాల రాళ్లతో కొడుతున్నట్టు సౌండ్ ఆగకుండా వస్తూనే ఉంది. కాని రోడ్డంతా సాఫ్గా గుంతలు లేకుండా బానే ఉంది. మరి ఆ సౌండ్ ఎలా వస్తున్నట్టు? నాకు అనుమానం వచ్చి, రే లక్ష్మణ్, ఇంజన్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అని వాడిని అడిగాను. ఇది కొత్త ఆటో మామా, ఇంజన్లో ప్రాబ్లం ఎలా ఉంటుంది అని వాడన్నాడు. ఏందో చూద్దామని వెనక్కి వెళ్లి మొబైల్ టార్చ్ వేసి చూశాం. పెద్ద పెద్ద రాళ్లతో కొట్టినట్టు వెనకాల సొట్టపడి స్క్రాచెస్ పడ్డాయి. రాళ్లే లేని రహదారిలో ఇలా ఎలా జరిగిందో ఇద్దరికీ అర్థం కాలేదు. లక్ష్మణ్ గాడేమో, మామా మన వెనకాల ఏదో పడుతుందిరా, ఆ బంజారా గొంతు, సిగరెట్ మాయమైపోవడం, ఇప్పుడు ఈ ఆటో వెనకాల సొట్ట, ఇగో మన చుట్టూ ఉండే చెట్లు కూడా ఎలా ఊగుతున్నాయో చూడు అని వాడనగానే ఉన్నట్టుండి గాలి గట్టిగా వీచింది. ఆ గాలి ధాటికి రోడ్డు పక్కనున్న చెట్లు ఒక వైపుకు వాలి ఊగుతూ ఉన్నాయి. ఇదంతా కాదుగాని మాకింకా గుండెల్లో దడ పుట్టిస్తున్న విషయం ఏమిటంటే, ఆ గాలి మా వంక మాత్రమే వీస్తూ చెట్లను ఊపుతున్నాయి. కాని మా ఎడం వంక ఇంత కూడా వీయడం లేదు. అటువైపు చెట్లు చీకట్లో నిలబడ్డ దయ్యాల్లా అలానే ఊగకుండా ఉన్నాయి. అప్పుడే మా దరిద్రానికి పైన ఆకాశంలో మేఘాలు దట్టంగా కమ్మేసి మా చుట్టూ కటిక చీకటిగా మార్చేసింది. రే, ఇక్కడేదో తేడా కొడుతుందిరా, సడన్గా వాతావరణం కూడా మారిపోయింది, వర్షం కూడా వచ్చేలాగుంది, ముందు ఆటో స్టార్ట్ చేయి అని లక్ష్మణ్ అనడంతో నేను వెంటనే ఆటో ఎక్కి స్పీడ్గా నడిపిస్తూ ఉన్నా. మా ముందు లైట్ వెలుగులో ఖాళీ రోడ్డు కనిపిస్తూ ఉంటే రోడ్డు పక్కపొంటి పొలాల పచ్చని వాసన వస్తూ ఉంది. లైట్ పురుగులేమో ముక్కులో దూరుతూ ఉన్నాయి. పొగమంచు చలేమో శరీరాన్ని చంపేస్తూ ఉంది. ఇదంతా తట్టుకుంటూ వెళుతూ ఉన్న మాకు హఠాత్తుగా ఆటోకి ఇరవై అడుగుల దూరంలో రోడ్డుపై గుబురుగా వాలిన చెట్లపై తెల్లగా ఏదో వేలాడుతూ కనిపించింది. దాన్ని చూసి ఒక్కసారిగా ఆటో ఆపేశాను. ఆ కుదుపుకి లక్ష్మణ్ కునుకులో నుండి లేచి, ఏమైంది మామా, ఆటో ఎందుకు ఆపినావు అని భయంతో అడిగాడు. ఆ చెట్టుపైన గాల్లో ఊగుతూ కనిపిస్తున్న తెల్లటి ఆకారాన్ని మెల్లిగా చెయ్యెత్తి వాడికి చూపించాను. రే మామ, దెయ్యం రా, ముందు ఆటో జల్దిది జల్దిదీరా అని నన్ను కొడుతూ ఉన్నాడు. నేనది ఏ తెల్లబట్టో కొమ్మకి తగిలుంటుందని అనుకున్నాను. బట్టయితే అడ్డంగా వేలాడాలి, కాని అది నిలువుగా మనిషి లెక్కనే వేలాడుతూ ఉంది. నేనిక భయంతో ఆటో స్టార్ట్ చేసి స్పీడ్గా దాన్నే చూసుకుంటూ వెళ్తున్నా. వాడు వెనకాల వెళ్ళి కింద ముదురుకొని కూసుండు. నాకేమో ముందు చూడాలంటే వణికిపోతుంది. ఆ చెట్టు, ఆ ఆకారం మా దగ్గరికి వచ్చేస్తూ ఉన్నాయి. నేను మనసులో అల్లాని తలుచుకొని దాని దగ్గరికి వెళ్ళగానే ఆ తెల్లటి ఆకారం ఆ చెట్టుకు కనిపించలేదు. నేను ఆటో కొంచెం స్లో చేసి భయం భయంగా వెనక్కి చూశా. చిమ్మ చీకటి తప్ప ఏమీ లేదు. మామా, ఆ చెట్టు మీద దయ్యం ఎల్లిపోయిందారా అని లక్ష్మణ్ అడిగాడు. పోయింది లేరా అని వాణ్ణి కొట్టిలేపాను. వాడు లేచి మళ్ళీ పక్కన కూర్చొని, ముందే చెప్పినా నీకు సాయంత్రం వెళ్ళిపోదాంరా అని, నువ్వేమన్నా కొంచెం పని కొంచెం పనని ఇప్పుడు మన ప్రాణాల మీదకి తెచ్చినావు. ఈ రోడ్లో మనం తప్ప మళ్ళా ఎవ్వడూ తిరగట్లేదు. అది మళ్ళీ ఎప్పుడు ఎక్కడ మనకు కనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. అసలు మనం ఇంటికి వెళ్తామో లేదో నాకైతే డౌటే అని వాడన్నాడు. రే, మనకేం కాదురా, కొడివి చెరువు దగ్గర కూడా వచ్చేశాం, ఇక తర్వాత మనూరే, భయపడుకు అని వాడికి చెప్పి ఆటో స్పీడ్ పెంచి పోనిస్తూ ఉన్నా. సరిగ్గా కొడివి చెరువు దగ్గర పెద్ద మలుపుని క్రాస్ అవుతూ ఉండగా, రే మహబూబ్, వెనకాల చూడ్రా అని లక్ష్మణ్ గట్టిగా అరిచి నన్ను పట్టుకున్నాడు. నా గుండె ఆగి వెనక్కి చూశా. ఒక తలలేని తెల్లటి ఆకారం ఆ రోడ్డు సైడ్ పొంటి మెల్లిగా వెనక్కి నడుస్తూ వెళ్తూ ఉంది. ఆటో స్పీడ్లో ఉండడంతో సరిగ్గా కనబడక స్లో చేసి చూశాను. అసలు ఆ ఆకారమేంటో అర్థం కావడం లేదు. మనిషిలానే ఉన్నా అతనికి తల లేదు. కింద నడుస్తూ ఉన్నా కాళ్ళు కనబడట్లేదు. ఇక మా సైడ్ వస్తుందేమో అనే భయంతో వెంటనే స్పీడ్ పెంచి దంచి కొడుతూ ఉన్నా. ఒకవైపు చల్లటి చలిలో చెమటపట్టి శరీరం తడిచిపోతూ ఉంటే ఒళ్లంతా ప్రాణభయానికి వణికిపోతూ ఉంది. మొత్తానికి ఒక ఊరొచ్చింది. ఈ ఊరు దాటినాక వచ్చేది మా ఊరే. రోడ్డుకి ఒకవైపుగా ఉండే ఆ ఊరిని చూస్తూ కాస్త మెల్లిగా వెళ్తూ ఉన్నాను. అప్పుడే ఒక్కసారిగా చెవిలో బంజారా భాషలో ఎవరో తిడుతున్నట్టు ఏడుస్తున్నట్టు వినిపించడం మొదలైంది. అవి ఎంత రోతగా ఉన్నాయంటే వింటుంటేనే గుండె చెల్లుమని కడుపులో తిప్పేస్తోంది. రే లక్ష్మణ్, నీకేమైనా ఎవరో ఏడ్చినట్టు శబ్దాలు వినిపిస్తున్నాయా అని వాణ్ణి అడిగాను. వాడు లేదని అన్నాడు.
ఓసారి చెవిలో వేలు పెట్టి కెలికి తీశాక ఆ సౌండ్స్ అన్నీ పోయాయి. హమ్మయ్య అనుకుని ముందు చూడగానే ఆటో లైట్కి యాభై అడుగుల దూరంలో అదే తెల్లని ఆకారం మాకు ఎదురుగా నిలబడింది. అప్పటికే సగం చచ్చిపోయిన మాకు ఇక పూర్తిగా చచ్చే టైం దగ్గర పడిందని ఇద్దరం అనుకున్నాం. నేనిక దాన్ని చూసి చూడంగానే వెంటనే ఆటో తిప్పి ఆ ఊర్లోకి పోనిచ్చా. ఆ ఊర్లో మా దోస్తులుంటారు, అక్కడే పడుకుని పొద్దున పోతే అయిపోతుంది కదా అనుకుని ఊర్లోకి వెళ్లే ఒక దగ్గర ఆటో ఆపి దారిలో నడుస్తూ వెళ్తున్నాం. ఊరు ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. పైగా వీధి లైట్లు కూడా లేవు. మేమలా నడుస్తూ మా దోస్తుగాని ఇంటిగల్లికి చేరగానే ఓ పది వీధి కుక్కలు మా చుట్టుముట్టాయి. మమ్మల్ని చూసి ఒకటే అరుపు. ఆ అరుపు కూడా మామూలుగా లేదు. దెయ్యాన్ని చూసి అప్పుడప్పుడు ఆర్తనాదాలతో ఏడుస్తాయి కదా, అలా ఏడుస్తూ మమ్మల్ని కరవడానికి చూస్తున్నాయి. ఇక ముందుకు వెళ్లలేక అక్కడి నుండి తప్పించుకుని ఆటో ఎక్కి తిరిగి మా ఊరు వెళ్లే రోడ్లో వెళ్తూ ఉంటే అక్కడ ఆకారం ఎక్కడా కనిపించలేదు. ఇక సాఫీగా మా ఊరికి వెళ్ళిపోవచ్చు అనుకుని నెమ్మదిగా ఆటో నడిపిస్తూ ఉన్నా. వాడేమో వెనకాల కూర్చొని వెనక్కే చూస్తూ ఉన్నాడు. నేనలా కొద్ది దూరం వెళ్ళగానే సడన్గా ఆకారం ఆటోకి ఎదురుగా నిలబడింది. ఇయాల ఏమన్నా గాని అదో నేను చూసుకుంటా అని కొంచెం భయంతోనే ఆ ఆకారాన్ని చూస్తూ ఆటో వేగం పెంచి దాని మీదకి పోనిస్తూ ఉన్నా. అప్పటికింకా లక్ష్మణ్ దాన్ని చూడలేదు. ఆటోకి ఆ ఆకారం ఇంకో యాభై అడుగుల దూరంలో ఉంది అనగా నేను ఇంకా స్పీడ్ పెంచి దాని మీదకి పోనీయగానే ఆటో ముందు అద్దానికి గట్టిగా ఏదో తగిలినట్టు శబ్దం వచ్చింది. నేను చూసేలోపు ఒక కుళ్ళిపోయిన ముఖం ఆటోకి తగిలి హఠాత్తుగా మాయమైపోయింది. నేను వెంటనే బ్రేక్స్ వేసి గట్టిగా అరిచాను. ఆ దెబ్బకి లక్ష్మణ్ నన్నొచ్చి గుద్దుకొని, రే మళ్ళీ ముచ్చింద్రా, ఎందుకు ఆపినావ్ అని అన్నాడు. నువ్వు చూడలేదారా, ఏదో కుళ్ళిన ముఖం అద్దానికి గుద్ది మాయమైందిరా, నిజంగానే మన వెంట ఏదో పడుతుంది అని నేనన్నాక, రే ఇప్పటికే ఒక ఆకారంతో భయపడి చస్తున్నాం, ఇప్పుడు ఇంకోటి చెప్పి ఇంకా భయపెట్టకు, నేనేం చూడలేదు, ముందు ఆటోతే అని వాడన్నాడు. ఇక ఆటో స్టార్ట్ చేసి భయం భయంగా అటు ఇటు కన్నేసి స్పీడ్గా పోనిస్తూ ఉన్నా. మొత్తానికి మా ఊరు చేరుకున్నాం. టైం అప్పటికి ఒకటవుతోంది. నేను లక్ష్మణ్ణి వాడింటి దగ్గర దింపేశా. ఇక ఒంటరిగా మా ఇంటికి వెళుతూ ఉన్నా. ఇంతవరకు వాడున్నాడు కాబట్టి కాస్త ధైర్యంగా ఉండింది.
ఇప్పుడు నేను ఒక్కడే ఉండేసరికి గుండెల్లో ఒకటే భయం. ఆ భయం నుండి బయటపడేందుకు డెక్కులో డీజే సాంగ్స్ పెట్టి ఇంటి దగ్గరికి చేరుకుంటూ ఉన్నా. సరిగ్గా మా ఇల్లు ఇంకో ఇరవై అడుగుల దూరంలో ఉంది అనగా ఒక చిన్న గ్రౌండ్లో ఆటో ఆపి తాళం తీసుకుని ఇంటికి నడుస్తూ వెళ్తున్నా. మా ఇంటి దగ్గరలో ఒక కుళాయి ఉంటుంది. అక్కడి నుండి నీళ్ల సౌండ్ రావడంతో ఇంత రాత్రి ఎవరబ్బా కుళాయి దగ్గర అని అటువైపు చూశాను. అంతే, నా శరీరం అక్కడే వణికిపోతూ ఉంది. ఆ కుళాయి దగ్గర అదే తెల్లటి ఆకారం నీళ్లు తాగుతూ ఉంది. నేను వెంటనే ఇంటికి పరిగెత్తి తలుపు కొడుతూ ఉన్నా. ఈ ఇంట్లో వాళ్ళు గురకపెట్టి నిద్రపోతున్నారో ఏమో, ఎంత కొడుతున్నా తీయట్లేదు. ఆ ఆకారం నీళ్లు తాగడం ఆపేసి నన్నే చూస్తూ ఉంది. అమ్మీ అమ్మీ తలుపు తీ అని గట్టిగా కొడుతూ అరవగానే తలుపు తెరుచుకుంది. నేను వెంటనే లోపలికి వెళ్ళి వెనక్కి చూసా. ఆ ఆకారం మెల్లిగా అక్కడి నుండి గాల్లో లేచిపోయింది. నేను వెంటనే అమ్మకి జరిగిందంతా చెప్పేశాను. అమ్మ నన్ను గట్టిగా తిట్టేసి ఏవో పద్యాలు చదివి ఊపేసింది. అలిసిపోవడం వల్ల ఏమో నిద్ర త్వరగానే పట్టుకుంది. ఇక తెల్లవారగానే లక్ష్మణ్ ఇంటికి వెళ్ళి రాత్రి జరిగిందంతా తలుచుకొని ఫుల్గా నవ్వుకున్నాం. ఇక ఆ రోజు నుండి రాత్రి ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్యాంట్ తడిసిపోయేది. కాని ఇప్పటికీ ఆ ఆత్మ ఎవరిదో, ఎందుకు మా వెంటపడిందో మాకైతే తెలీదు. నా పేరు మహబూబ్. ఇది.